మర్యాదగా అరెస్ట్ చేయడం, లేకపోతే మర్యాదగా పిలిచి విచారించి పంపించడం చేస్తున్నారు.
హ్మ్. అవును.
అలాంటి వాళ్ళ పట్ల మర్యాద ఇస్తాం నిన్న అతను ఇచ్చిన హింటు. అలా కాకుండా కొట్టడం, తిట్టడం, కొడకలు అనటం, ఇట్లాగే దుర్భాషలాడటం లేదా వేధించడం ఎవరైతే చేశారో వాళ్ళని వదిలిపెట్టద్దు.
హ్మ్.
ఏం లేదు, రాబోయే 20 ఏళ్ల ఫ్యాక్షనిజం అనేటటువంటిది మనం రాజకీయాల్లో చూడబోతున్నాం. దానికి కారణమవుతుంది ఈ 5 ఏళ్ల పరిపాలన.
హ్మ్.
నెక్స్ట్ ఇక అది పతాక స్థాయికి చేరుతుంది. మొదట్లో రౌడీలు ఫ్యాక్షన్లు కూడా అంతే, ఎవడో ఒకరి కోసం ఇద్దరి కోసం ప్రారంభమై ఆ తర్వాత వందలు వేలయ్యి ఒకళ్ళనొకళ్ళు చంపుకుని, ఒకళ్ళనొకళ్ళు నాశనం చేసుకుని, వ్యాపారాలు నాశనం చేసి, పరిశ్రమలు నాశనం చేసి, వ్యవస్థలు నాశనం చేసి, చివరికి ఈ రాష్ట్రంలో బ్రతకడానికి భయపడిపోయి ఈ రాష్ట్రంలోనే ఉన్నటువంటి హైదరాబాద్ రాజధాని కాబట్టి అక్కడికి వెళ్ళి బతికేసాం, లేదా పక్కన ఉన్న రాష్ట్రాలు బెంగళూరులోను చెన్నైలోనూ బతికేసాం. అట్లాంటి స్టేజీ రాబోయే 20-30 ఏళ్ళు ఆంధ్రాలో ఉన్నోడు ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి భయపడతాడు, ఇక్కడ వ్యాపారాలు చేయడానికి భయపడతాడు, ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళు పోళ్ళు పొలాలు ఇట్లాంటి ఏమన్నా డబ్బులు ఎక్కువ ఉంటే ఉంచుకుంటాడు, లేదంటే అమ్ముకుని అవన్నీ తీసుకెళ్ళి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఇతర ప్రాంతాలకు వెళ్ళి బ్రతకాల్సిన పరిస్థితి తీసుకొచ్చుకుంటున్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి ప్రస్తుత వాతావరణాన్ని సమర్థించుకుంటూ సాగుతున్నటువంటి వేళ తన వాళ్ళకి రేపు పొద్దున మనం వస్తే మనం కూడా కొడతాం రబ్బాయి, మనం కూడా తిడతాం రబ్బాయి, అంతకంటే చూపెడతాం రాడు, ఒకటికి రెండు కొడతాం రబ్బాయి, మీరే కొడుదురు కానీ రబ్బాయి అని చెప్తున్నాడు. అది
కానీ ఒకటి సార్, ఒక కోణంలో కాస్తంత ఆలస్యంగా అంటే పూర్తిగా చేతులు కాలిపోయినాయని నేను అన్నగాని, అంటే కొంచెం పెద్దలు బయటికి వెళ్ళిపోయి రాజీనామాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేల్కొన్నారా?
ఈ లైట్ అండి అవన్నీ అనవసరమైన మాటలు.
మేల్కొంటున్నారా?
ఎందుకంటే వెళ్ళేవాడు పోయినోడు, అంతకుముందు 23 మంది ఎందుకు పోయారు, మధ్యలో పోయినటువంటి వాళ్ళు ఎందుకు పోయారు, పోయేవాడు పోతానే ఉంటాడు, వాళ్ళ కోసం ఇతను మారేదేం కాదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే కార్యకర్తల హింస ఇప్పుడు కొన్ని కొన్ని చిత్ర విచిత్ర కేసులు పెడుతున్నారు.